Yeah good evening to all. ఈరోజు మనం ఛందస్సు గురించి నేర్చుకుందాం. తెలుగులో ఛందస్సు అనేది చాలా ముఖ్యమైన సబ్జెక్టు, ముఖ్యమైన భాగం. ఇది ninth, tenth class, intermediate and also TET, especially TET, ఎవరైతే టెట్ ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. ఛందస్సు మన భారతదేశంలో ఉన్నటువంటి వేదాలు నాలుగు రకాల వేదాలు ఉన్నాయి. ఈ వేదాలని ఆర్యులు రచించారు. వేదాలు నాలుగు రకాలు. ఒకటి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ నాలుగు వేదాలకు వేదాంగాలను రూపకల్పన చేశారు. ఈ నాలుగు వేదాలకు చివరగా వేదాంగాలను రూపొ రూపొందించారు. ఈ నాలుగు వేదాలకు మొత్తం ఆరు వేదాంగాలు ఉన్నాయి. అవి శిక్ష, కల్ప, జ్యోతిష్యం, నిరుక్త, ఛందస్సు, వ్యాకరణం. ఇవి ఆరు రకాల వేదాంగాలు ఉన్నాయి. ఛందస్సు అనే పదం చద్ అనే ధాతువు నుండి ఏ పుట్టినది. ధాతువు అంటే మూల పదం. ఒక పదం ఇంకొక పదం నుండి ఏర్పడినట్టయితే ఏ పదం నుండి ఏర్పడిందో దాన్ని ధాతు పదం అంటాం. ఓకే, ఛందస్సు అనేది చద్ అనే ధాతు పదం నుండి ఏర్పడింది. చద్ అనగా ఆనందం, సంతోషం, ఆహ్లాదం. పద్యం, గేయం యొక్క లక్షణాలను తెలిపేది ఛందస్సు. ఆ ఛందస్సు గురించి వివరించే శాస్త్రాన్ని ఛందశాస్త్రం అంటారు. ఛందస్సు గురించి వివరించే గ్రంథాలు వచ్చేసి ఛందోదర్పణం, ఈ గ్రంథాన్ని రచించింది అనంతమాత్యుడు. కావ్యాలంకరణ చూడామణి విన్నకోట పెద్దన. కవి జనాశ్రయ ఛందో విచత్తి, దీన్ని రచించింది మల్లయ్య రచన. కావ్యాలంకార సంగ్రహం, దీన్ని రచించింది రామరాజభూషణుడు. అదేవిధంగా ఇంకా ప్రౌఢ వ్యాకరణం, ప్రౌఢ వ్యాకరణం అనేది రచించింది బహుజనపల్లి సీతారామయ్య గారు. అలాగే బాల వ్యాకరణం రచించింది పరవస్తు చిన్నయసూరి గారు. ఈ ఛందస్సులో ఉన్నటువంటి యతిభేదాల పైన అప్పకవి అనే కవి అప్పకవీయం అనే గ్రంథాన్ని రచించాడు. దీంట్లో దాదాపు నలభై ఒక్క యతి భేదాల గురించి, యతి యతి స్థానాలు, యతి మారే విధానాల గురించి పూర్తిగా వివరించడం జరిగింది అప్పకవి గారు తన అప్పకవీయంలో. అలాగే ఛందస్సులో మొదటగా మనం ఛందస్సు గురించి నేర్చుకోవాలంటే మొదటగా మనం లఘు గురువులను ఎలా గుర్తించాలో నేర్చుకోవాలి. లఘు అంటే ఏంది, గురువు అంటే ఏంది, అలాగే ప్లుతము అంటే ఏంది, వ్యంజకము అంటే ఏంది, వీటన్నిటి గురించి, అలాగే సంహితాలు అంటే ఏమిటి నేర్చుకోవాలి. మొదటగా మనము వ్యంజకము అంటే ఒక కా అనే అల్లుకు కా అనే అల్లుకు కా అనే అల్లు ఉక్ ప్లస్ ఆ, ఉక్ ప్లస్ ఆ, ఈ ఆనేమో అచ్చు అంటారు. ఉక్ అనేది వ్యంజకం. ఉక్ అనే వ్యంజకానికి ఈ అచ్చు ఏర్ కా క్ అనే వ్యంజకానికి ఆ అనే అచ్చు తోడైనప్పుడు కా అనే హల్లు ఏర్పడుతుంది. ఇలా ఉక్ ఉక్ ఉగ్ ఉర్ర్ ఉల్ ఇవి పొల్లుతో కూడినటువంటి హల్లులు, పొల్లు హల్లులు అంటారు. ఈ పొల్లు హల్లులకు అచ్చు అచ్చు తోడైనప్పుడు హల్లులుగా ఏర్పడతాయి. పొల్లు హల్లులు హల్లులుగా ఏర్పడేది అచ్చు తోడైనప్పుడు మాత్రమే. అలాగే సంహితాలు, సంహితాలు అంటే అర్ధమా అరమాత్ర కాలంలో, అరమాత్ర అంటే మాత్రా కాలం అంటే చిటిక వేసే కాలాన్ని మాత్రా కాలం అంటారు. అరమాత్రా కాలంలో ఉచ్చరించే వాటిని సంహితాలు అంటారు. అలాగే గురువును గుర్తించేటటువంటి నియమాలను చూసుకు చూద్దాం. గురువు అనగా రెండు మాత్రల కాలంలో ఉచ్చరించే పదాలకు అక్షరాలను గురువు అక్షరాలు అంటారు. అవి ఏంటి అంటే గురువు అక్షరాలు దీర్ఘాక్షరాలు గురువులు, దీర్ఘాక్షరాలు ఉన్నటువంటి అన్ని గురువులు అవుతాయి. ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ ఇవన్నీ దీర్ఘాక్షరాలు, ఇవన్నీ గురువులు. అలాగే ప్లుతములు, ప్లుతములు అంటే ఐ, ఔ ఇవి ప్లుతములు అవుతాయి. అలాగే పూర్ణ బిందువు అక్షరాలు, పూర్ణ బిందువు అక్షరాలు కం, గం, రం, చం ఇవన్నీ పూర్ణ కాకు సున్నా పెడితే కమ్ అంటాం కదా, కం, గం, రం, చం ఇవన్నీ పూర్ణ బిందువు అక్షరాలు. విసర్గతో కూడిన అక్షరాలు కం, కహ, కం, కహ, అం, ఆహ, గహ ఇవన్నీ విసర్గతో కూడిన అక్షరాలు గురువులు అవుతాయి. పూర్ణ బిందువు అక్షరాలు గురువులు, విసర్గతో కూడిన అక్షరాలు గురువులు, దీర్ఘ అక్షరాలు గురువులు. అలాగే పొల్లు హల్లుతో కూడినటువంటి అక్షరాలు, పొల్లు హల్లు అంటే వీటినేమో పొల్లు అంటారు. ఉన్ ఉన్ అనేది పొల్లు, అలాగే చున్ అనేది చు అనేది హల్లు, పొల్లు హల్లు ఈ రెండు కలిసి ఉన్నాయి కాబట్టి వీటిని ఏమంటారు అంటే వీటిని కూడా పొల్లు హల్లుతో కూడినటువంటి అక్షరాలు, ఇవి కూడా గురువులు అవుతాయి. అలాగే లఘువును గుర్తించే నియమాలు ఏంటో చూడండి. లఘువు గుర్తించే నియమాలు వచ్చేసి ర రస్వాక్షరాలు అన్నీ లఘువులు, రస్వాక్షరాలు అన్నీ గురువులు లఘువులు అంటే ఆ, అ, ఇ, ఉ, రు, ఏ, ఓ ఇవన్నీ అచ్చు రస్వాక్షరులు అంటారు వీటిని. అదా అలాగే హల్లులు, హల్లులు వచ్చేసి క, గ, ఖ ఇవన్నీ గ ఇవన్నీ కూడా అచ్చులు. అల్లులు, అల్లులు కూడా రస్వాక్ష రస్వాక్షరాలన్నీ కూడా లఘువులు అవుతాయి. అలాగే హల్లులు ఇలా తలకట్టు, గుడి, మళ్ళీ దీర్ఘం వచ్చేసి గురువు అవుతుంది. అలాగే కొమ్ము, కొమ్ము దీర్ఘము వచ్చేసి గురువు అవుతుంది. అలాగే అరసున్నా కలిగినటువంటి అక్షరాలు కా, ఇది కాని చదవాలి, కాకు అరసున్నా కలిపితే కా అవుతుంది, రాకు అరసున్నా కలిపినా కానీ కా రా అవుతుంది, గాకు అరసున్నా కలిపినా కానీ గా అవుతుంది. ఇది కూడా అరసున్నా కలిగిన అక్షరాలను కూడా లఘువులు అవుతాయి. ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరం అంటే ఒక అక్షరానికి అదే అక్షరము ఒత్తుగా చేరినట్టయితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఈ ద్విత్వాక్షరము. అలాగే సంయుక్తాక్షరము అంటే ఒక అక్షరానికి వేరే అక్షరం యొక్క ఒత్తు, అంటే ఇక్కడ కాకి తా ఒత్తు అనేది జతైంది, దీన్ని సంయుక్తాక్షరము అంటారు. అలాగే ఇక్కడ కాకి అదే కా ఒత్తు జా ఒత్తు జతైనప్పుడు దీన్ని ద్విత్వాక్షరం అంటారు. ఇది సంయుక్తాక్షరము. అలాగే సంశ్లేషాక్షరము అంటే కాకి క్ష అనే ఒత్తు, అలాగే మా అనే ఒత్తు క్ష్మా, ఇది సంశ్లేషాక్షరం అవుతుంది. సంశ్లేషాక్షరం ఇది. అలాగే ల గణాల యొక్క రకాలు చూద్దాం. గణాలు మొత్తం దాదాపు ఆరు గణాలు ఉన్నాయి. ఇక్కడ మనకు మూడు గణాలు తొమ్మిది పది పదకొండు ఇంటర్మీడియట్ వరకు చాలు. మూడు నాలుగు గణాలు ఇంటర్మీడియట్లో వస్తాయి. అసలు గణాలు ఎలా రక గణాల రకాలు చూద్దాం. ఏకాక్షర గణాలు. ఏకాక్షర గణాలు ఎన్ని ఉన్నాయి అంటే రెండు ఉన్నాయి. అవి అవి లఘువు, ఒకటి లఘువు లఘువు, రెండోది గురువు గురువు. ఓకే, లఘువు గురువు. ఏకాక్షర గణం ఒకటి, ఇది వన్ కాదని వన్ లఘువు, ఇలా వన్గా చూపిస్తే దీన్ని లఘువు అంటారు. అలాగే యూనేమో గురువు అంటారు. లఘువుకి చూసినాం కదా మనం ఇప్పటిదాకా కే, ఇదేంది ఏ, ఏ వచ్చింది కాబట్టి కే అంటే ఇక్ ప్లస్ ఏ, ఏ వచ్చింది కాబట్టి ఇది ఏమవుతుంది లఘు అవుతుంది. అలాగే ఉక్కు ప్లస్ ఇది ఉక్కు ప్లస్ ఏ, ఇది దీర్ఘం వచ్చింది, దీర్ఘం వచ్చింది కాబట్టి ఇది గురువు అవుతుంది. ఓకే, ఏకాక్షర గణాలు ఏంటండి లఘువు గురువు మాత్రమే. అలాగే రెండు అక్షరాల గణాలు చూడండి, నాలుగు రకాలు ఉన్నాయి. ఒకటి గురువు గురువు, లఘువు లఘువు, గురువు లఘువు, లఘువు గురువు. గురువు గురువుని గగం అంటాం. అలాగే లఘువు లఘువుని లలం అంటాం. అలాగే గురువు లఘువుని గలం అంటాం. లఘువు గురువుని లగం అంటాం. ఈ గురు గగానికి ఎక్స్ ఎగ్జాంపుల్ వచ్చేసి చాలా, ఇది దీర్ఘం ఉంది చూడండి, ఇక్కడ దీర్ఘం ఉంది. సో రెండింటికి దీర్ఘం ఉంది, ఈ రెండు గురువులు అవుతాయి. అలాగే అందం పూర్ణ బిందువు, పూర్ణ బిందువు గురువు, అందం అం గురువు, దం గురువు, రెండు గురువులు. అలాగే లఘువు మది, మాకి మా మొదటి అక్షరం. అలాగే ఏ దీర్ఘం లేదు కాబట్టి ఇది తలకట్టు, ఇది కూడా గుడి. ఈ రెండు కూడా ఏమని చెప్పినాం లఘువు లఘువు, రెండు లఘువులు. అలాగే గలం గురువు లఘువు, మొదట గురువు లఘువు ఉంటే గలం అవుతుంది. మొ రెండు లఘువులు ఉంటే లలం, రెండు గురువులు ఉంటే గగం. గలం మొదటి గురువు లఘువు ఉండి తర్వాత గురువు ఉంటే లగం. ఈ గలాన్ని హగనం అని కూడా అంటాం, లగాన్ని వగనం అంటాం. ఇది తర్వాత మనకు యూజ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. వగనం, లగం అనేది వగనం అవుతుంది, గలం అనేది హగనం అవుతుంది. ఇక మూడు అక్షరాల గురువులు వచ్చేసి, మూడు అక్షరాల గణాలు వచ్చేసి బ జ స య ర థ న, ఇంకొకటి మా ఉంటుంది, మా మా గణం. ఓకే, బా బాగణంలో మొదట దీన్ని ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి. గణాలు గుర్తించేటప్పుడు ఆది మధ్య, ఆది మధ్య మరియు అంత్య. ఇక్కడ ఆది అంటే మొదట, మధ్య అంటే మధ్యలో, అంత్య అంటే అంత్య. ఇది ఆది గురువు. ఆది గురువు భగనం అనేది ఆది గురువు అవుతుంది. అలాగే జగనం అనేది మధ్య గురువు అవుతుంది. సగనం అనేది అంత్య గురువు అవుతుంది. యగనం అనేది ఆది లఘువు అవుతుంది. రగనం అనేది మధ్య లఘువు అవుతుంది. తగనం అనేది అంత్య లఘువు అవుతుంది. నగనం అంటే సర్వ లఘువు, మగనం అంటే సర్వ గురువు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది మూడు అక్షరాల గణాలు. బ జ స య ర త నమ, బ జ స య ర త నమ. అలాగే నాలుగు అక్షరాల గణాలు నల. నగనానికి నగనానికి లఘు ఏ ఏర్పడితే లఘు జత అయితే నల నల నగనం ప్లస్ లా లఘు నగనం. నగనం అంటే మూడు అక్షరాలు కదా, ఇక్కడ లఘు ఏర్పడింది. అలాగే నగనానికి గురువు జత అయితే నగ ఏర్పడుతుంది. అలాగే సగనం, సగనం ఇక్కడ ఉంది చూడండి. సగనం అంటే ఇది అంత్యగురువు. అంత్యగురువుకి లగనం ఏర్ప లగనం జత అయితే సలా ఏర్పడుతుంది. ఇవి నాలుగు అక్షరాల గణాలు. అలాగే ఇంద్రగణాలు, సూర్యగణాలు ఉంటాయి, అవి తర్వాత చూద్దాం. ఇక్కడ సూత్రం ఒకటి, ఇది ఈ సూత్రం వస్తే దాదాపు ఛందస్సు మొత్తం చేయొచ్చు. ఆ సూత్రం ఏంటంటే యమ తారాజ బాణ సలగం. య మాతారా యమ తారా జ బాణ సలగం. ఇక్కడ దీర్ఘం దేనికి ఉందో చూడండి, మాకి తాకి. య మా య మా తారా యమాతారా జ బా న సలగం. ఇక్కడ దీర్ఘాలు ఉన్నాయి, కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలి. య మా తారా జ బాణ సలగం. యా ఇక్కడ దీర్ఘం లేదు కాబట్టి లఘువు, గురువు గురువు గురువు, దీర్ఘాలు ఉన్నాయి కాబట్టి. ఇక్కడ ఏ దీర్ఘం లేదు కాబట్టి లఘువు. అలాగే దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇక్కడ దీర్ఘం లేదు కాబట్టి లఘువు. ఇక్కడ దీనికి దీర్ఘం లేదు కాబట్టి లఘువు. ఇక్కడ దీనికి దీర్ఘం లేదు కాబట్టి లఘువు. అలాగే ఇక్కడ పూర్ణ బిందువు అయింది, గాకు సున్నా పెడితే గమ్ పూర్ణ బిందువు కాబట్టి ఇది గురువు అవుతుంది. యమాతార రాజ బాణసలగంలో ఫస్ట్ది లఘువు, తర్వాత మూడు గురువులు, తర్వాత లఘువు, తర్వాత గురువు, తర్వాత మళ్ళీ మూడు లఘువులు, తర్వాత గురువు. ఇది గుర్తుపెట్టుకోండి. ఛందస్సులో పద్యాలు ఉంటాయి. ఛందస్సులో మూడు రకాల పద్యాలు ఉంటాయి. అవి వృత్త పద్యాలు ఒకటి, అలాగే జాతి పద్యాలు, అలాగే ఉపజాతి పద్యాలు. వృత్త పద్యాలు అంటే ఇరవై ఆరు రకాలు ఉన్నాయి వృత్త పద్యాలలో. దాదాపు మనకు అన్ని పదాలు అన్ని పద్యాలు అవసరం లేదండి. మనకు నాలుగు ఇంపార్టెంట్: ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. అలాగే జాతి పద్యాలలో కంద పద్యం, ద్విపద.
అలాగే ఉపజాతి పద్యాలలో ఆటవెలది, తేటగీతి, సీస పద్యాలు. సీస పద్యాలను ఎక్కువ రాసింది శ్రీశ్రీ గారు. శ్రీశ్రీ గారు సీ సీస పద్యాలను ఎక్కువ రాశారు. అలాగే వృత్త పద్యాలలో మొదటిది ఉత్పలమాల, రెండోది చంపకమాల, శార్దూలం, మత్తేభం. ఫస్ట్ వృత్త పద్యాలలో ఉత్పలమాల గురించి నేర్చుకుందాం. ఉత్పలమాలనే కలువ పువ్వు అంటారు. కలువ పువ్వుతో సూచిస్తారు ఉత్పలమాలని. ఉత్పలమాల లక్షణాలు ఎలా ఉంటాయంటే పద్యం, ఈ పద్యంలో వృత్త పద్యంలో ఉత్పలమాల అనే పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. అంటే ఫస్ట్ ఒక పాదం, రెండవ పాదం, మూడో పాదం, నాలుగు పాదం. అంటే ఒక పద్యంలో నాలుగు పాదాలు ఉంటాయి. అలాగే ప్రతి పాదంలో బరనబ బరవ అనే ఏడు గణాలు ఉంటాయి. వరుసగా బరనబ బరవ అంటే ఇది కూడా బరనవ బరవ, ఇది కూడా సరే బరనవ బరవ, ఇది కూడా సేమ్. అన్నీ కూడా నాలుగు పాదాలు కూడా బరనబ బరవ అనే గణాలు వస్తాయి. ప్రతి పాదంలో కూడా ఇరవై అక్షరాలు ఉంటాయి. ఇట్లా ఉన్నాయి కదా ఈ నాలుగు పాదాలు, ఒక పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. ఇరవై అక్షరాలు, దీంట్లో ఇరవై, దీంట్లో ఇరవై, దీంట్లో ఇరవై, మొత్తం ఇరవై అక్షరాలు ఉంటాయి. యతిమైత్రి, యతిమైత్రి అనేది ఒకటో స్థానం, ఒకటో స్థానంలో యతి, అలాగే పదో అక్షరం. ఇక్కడ యతి అనేది ఫస్ట్ అక్షరానికి ఫస్ట్ అక్షరానికి పదో అక్షరానికి యతిమైత్రి చెల్లుతుంది. ప్రాస నియమం కూడా ఉంటుంది దీంట్లో. యతిమైత్రి, ప్రాస నియమం రెండు ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్. విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్. ఈ పద్యపాదంలో వి అనగా ఇది గుడి, గుడి అనేది ఇది లఘువే, కానీ ఇక్కడ విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము ఈ పద్యంలో ఇక్కడ ఫస్ట్ అక్షరము లఘువు అవుతుంది, కానీ ఇక్కడ ముందు దాని తర్వాత ఉన్న అక్షరం ఇది, ఇదేంటిది సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు. ఒకవేళ సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు అయిన తర్వాత ఈ సంయుక్తాక్షరంలో దీనికి దాకి యావొత్తుంది. ఈ యావత్తు ఉండటం వల్ల ఇది గురువైంది. ఈ యావత్తు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఏముంది? దా. దా అనేది ఆ, ఆ అనేది హ్రస్వాక్షరం. హ్రస్వాక్షరంలో ఇది లఘువు అవుతుంది, లఘువు. తర్వాత ఇది హ్రస్వాక్షరం కాబట్టి ఇది ఈ, ఈ అంటే ఈ లఘువు. ఇది గు, ఊ ఉంది, ఊ అంటే దీర్ఘాక్షరం, దీర్ఘాక్షరం గురువు అవుతుంది. ఇక్కడ హ్రస్వాక్షరం లఘువు, ఇది లఘువు. కానీ ఇక్కడ ఇదేంటిది? సంయుక్ సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరానికి ముందున్న పదం గురువు, ఇది లఘువు, ఇది లఘువు, ఇది లఘువు, ఇది గురువు అవుతుంది. ఎందుకంటే సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు. అలాగే ఇది లఘువు అవుతుంది. ఒకవేళ ఇక్కడ సంయుక్తాక్షరానికి ముందున్నది గురువు అయిన తర్వాత ఒకవేళ ఇక్కడ ఇక్కడ తా అని ఉంది కదా, తా అని కాకుండా తా అని ఉందనుకోండి, ఇప్పుడు ఇది గురువు అవుతుంది. తర్వాత ఇది ఇక్కడికి ఇది గురువు అయిన తర్వాత ఇది వెళ్ళిపోతుంది, మిగతాది రిమైనింగ్ ఏముంటుంది? తా అని ఉంటుంది. ఇది అప్పుడు ఇది ఓకే, ఇక్కడ ఇది సంయుక్తాక్షరానికి ముందున్నటువంటి గురువు, సంయుక్తాక్షరం ఇది ఈ ఒత్తు ఇది గురువుగా మారడం వల్ల ఇది వెళ్ళిపోయింది. తర్వాత ఇది లఘువు అయింది. అలాగే ఇది ఊ, ఊ కాబట్టి ఇది లఘువు, ఇది ఊ కాబట్టి ఉర్రు ప్లస్ ఊ అవుతుంది. ఉర్రు ప్లస్ ఊ కాబట్టి ఊ వచ్చింది కాబట్టి ఇది గురువు, లఘువు, గురువు, గురు, లఘువు, సారీ ఇది కూడా లఘువు, ఇది లఘువు, లఘువు, గురువు, ఇది లఘువు. అలాగే కిన్, కిన్ అనేది ఇక్కడ చూసాం చూడండి, ఇక్కడ కిన్, ఉక్కు, కిన్, అలాగే ఇక్కడ చున్, కిన్, ఇవన్నీ కూడా గురువులు. అది సో ఇది కూడా గురువు అవుతుంది. ఇప్పుడు మూడు మూడు భాగాలుగా విభజించినట్టయితే మొదట గురువు ఉంది, గురువు లఘువు లఘువు, గురువు గురువు లఘువు లఘువు, బా, గురువు లఘువు లఘువు. ఏమైంది ఇక్కడ చూడండి, గురువు లఘువు లఘువు బా, గురువు లఘువు లఘువు బా. సో ఇది బా అవుతుంది. ఓకే, బా. తర్వాత మధ్య లఘువు, మధ్య లఘువు ఏమవుతుంది? బ, మధ్య లఘువు రా, బ రా. నెక్స్ట్ సర్వలఘు, సర్వలఘువు నగనం. ఇది ఆది గురువు వచ్చేసి భగనం, మధ్య లఘువు రగనం, సర్వలఘువు నగనం. ఇది ఆది గురువు, మళ్ళీ ఆది గురువు భగనం, బరనబ, మళ్ళీ ఆది గురువు బ, మళ్ళీ అంత్య బర నభ అంత్యగురువు. అంత్యగురువు ఏమవుతుంది? అంత్యగురువు ఒక్క నిమిషం, ఇది లఘువు పురుష, ఇది లఘువు. ఒక్క నిమిషం, ఇక్కడ కిన్ అనేది ఇక్కడ ఇదండి పురుషాలికిన్, ఇది లఘువు అవుతుంది, ఇది గురువు. సో లఘువు గురువు, ఇది వగనం, ఇది వా అవుతుంది, బరనబ బరవ. ఓకే, నెక్స్ట్ బరనవ బరవ. ఉత్పలమాలకు వచ్చేసి ఏంటి? బరనవ బరవ. నెక్స్ట్ చంపకమాల. చంపకమాలని మనం సంపెంగి పువ్వుతో పోలుస్తాం, సంపెంగ పువ్వుతో పోలుస్తాం. అదే చంపకమాల లక్షణాలు, దీంట్లో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో నజ భజ జజర అనే ప గణాలు ఉంటాయి. ఇలా నాలుగు పాదాలు, నాలుగు పాదాలు ఉంటాయి ఒక పద్యంలో. ఈ నాలుగు పాద పాదాలలో కూడా ప్రతి పాదంలో కూడా నజ భజ జజర అనే గణాలు వస్తాయి. నజ భజ జజర అనే ఏడు గణాలు ఉంటాయి. దీంట్లో కూడా సేమ్ అంతే, ఈ పాదంలో కూడా ఈ పాదంలో మొత్తం నాలుగు పాదాలలో నజ భజ జజర వస్తాయి. ప్రతి పాదంలో ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో ఇరవై అక్ష అక్షరాలు ఉంటాయి. అదే యతిమైత్రి అనేది పదో స్థానానికి సారీ ఒకటో స్థానం నుంచి పదకొండో స్థానానికి యతిమైత్రి పది ప ఒకటి నుండి ఒకటో అక్షరము పదకొండో అక్షరం యతిమైత్రి చెల్లుతుంది. ప్రాస నియమం అనేది కూడా ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్ అటజని కాంచ భూమి చూడు చుంబి. ఇక్కడ చూడండి, ఇది లఘువు లఘువు లఘువు, ఇది నా, ఇది లఘువు గురువు లఘువు. ఎందుకు ఇది పూర్ణాక్షరం కాబట్టి లఘువు గురువు లఘువు, ఇది జగనం అవుతుంది, మధ్య గురువు జగనం. అలాగే భూమి, ఇది గురువు లఘువు లఘువు. నజ ఇది ఆది ఆది గురువు జగ భగనం అవుతుంది, ఆది గురువు భగనం. ఇది అరసున్న లగనం లఘువు, ఇది లఘువు ఇది లఘువు. ఓకే, నజ భజ ఇది నజ భజ జజర అవుతుంది, జజర నజ భజ జజర. ఓకే, నెక్స్ట్ శార్దూలం. ఇది శార్దూలాన్ని పెద్ద పులి కూడా అంటారు. దీని యొక్క లక్షణాలు చూడండి. దీంట్లో నాలుగు పాదాలు ఉంటాయి. ఈ నాలుగు పాదాలలో కూడా ప్రతి పాదంలో మస జజ తతగ అనే గణాలు ఉంటాయి. దీంట్లో ఏడు గణాలు మస జస తతగ అనే గణాలు ఉంటాయి. ప్రతి దీంట్లో యతి స్థానం మొదటి అక్షరం మరియు పదమూడో అక్షరం, యతి స్థానం మొదటి అక్షరం పదమూడో అక్షరం యతి స్థానం అవుతుంది. అలాగే ప్రాస నియమం అనేది ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్ చేయడం లఘు గురువు గురువు గురువు, ఇది మొత్తం సర్వగురువు సర్వగురువు మగనం మస జస తతగ మస జస తతగ అనే గణాలు వస్తాయి. ఓకేనా. నెక్స్ట్ మత్తేభం. మత్తేభం దీన్ని మద మదపు టేనుగు అంటారు. దీంట్లో నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో సబరణమయవ అనే గణాలు ఏడు గణాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా ఇరవై అక్షరాలు ఉంటాయి. దీంట్లో వచ్చేసి శార్దూలంలో శార్దూలంలో పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. అలాగే మత్తేభంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదంలో ఇరవై అక్షరాలు ఉంటాయి. యతిమైత్రి పద్ ఫస్ట్ మొదటి అక్షరం మరియు పద్నాలుగో అక్షరం యతిమైత్రి చెల్లుతుంది. ఇది చెవికిం గుండాల మెప్పుగా దుష్టుత మేచర లింక్లింకణం అని ఇది ఒక పద్యం ఉంది. ఇది మత్తేభం కదా. ఇది గణాలు సబరణమయవ సబరణమయవ అనే గణాలు వస్తాయి.
సబరణమయవ అనే గణాలు వస్తాయి. ఇక్కడ ఇక్కడ షార్ట్కట్ చూద్దాం ఒకసారి. ఉత్పలమాలకి ఏ గణాలు వస్తాయి? ఇక్కడ కింద షార్ట్ షార్ట్కట్ ఉందండి. ఉత్పలమాలకి భరణవ భరవ అనే గణాలు వస్తాయి. అలాగే చంపకమాలకి నజ భజ జజర, అలాగే శార్దూలానికి మసజత తతగా, అలాగే మత్తేబానికి సబరణమయవ. ఉత్పలమాలకి భరణవ భరవ, చంపకమాలకి నజభజ జజర, శార్దూలానికి మసజశ తతగ, మత్తేబానికి సబరణమయవ. ఇతి స్థానం ఇక్కడ చెప్పాను కదా, ఇతి స్థానం పద్నాలుగు, ఇక్కడ వచ్చేసి పదమూడు. అలా ఇక్కడ ఉత్పలమాలకి ఇతి స్థానం వచ్చేసి పదో అక్షరం, చంపకమాలకి పదకొండో అక్షరం, శార్దూలానికి పదమూడో అక్షరం, మత్తేబానికి పద్నాలుగో అక్షరం. మొత్తం గణాలు ఒక గ ఒక పాదంలో మొత్తం గణాలు ఎన్ని అక్షరాలు ఉంటాయంటే ఇరవై అక్షరాలు, ఇరవై ఒక్క అక్షరాలు, పంతొమ్మిది అక్షరాలు, ఇరవై అక్షరాలు. ప్రాస నియమం అన్నిటికీ ఉంటుంది. ఇది వృత్త పద్యాలన్నిటికీ ప్రాస నియమం ఉంటుంది. అలాగే ఈ వీటిని ఎలా కోడ్ గుర్తుపెట్టుకోవాలి చూడండి. ఫస్ట్ యతిస్థానం, ఇక్కడ యతిస్థానం పది, పదకొండు, పదమూడు, పద్నాలుగు. ఇక్కడ చూడండి యతిస్థానం ఎలా గుర్తుపెట్టుకోవాలో. ఉచిత శ్రమ, ఉచిత శ్రమ అంటే ఊ అంటే ఉత్పలమాల, ఫస్ట్ది పది. చీ, చీ అంటే చంపకమాల పదకొండు. అలాగే థా, థా అంటే ఇది తా మీద ఏది లేదు కాబట్టి ఇది ఒకటి వదిలేసేయండి, ఇది పన్నెండు, పది, పదకొండు, పన్నెండు. శ్రా, శ్రా అంటే శార్దూలం, శార్దూలం పదమూడు. మా అంటే మత్తేభం పద్నాలుగు. ఉచిత శ్రమ ఊ, ఉచిత శ్రమలో ఊ అనేది పదో అక్షరం యతిస్థానం, చంపకమాలలో పదకొండో అక్షరం, తా అనేది లేదు కాబట్టి పన్నెండు, పదమూడో అక్షరం శార్దూలం, శార్దూలం ఏమైతుంది పదమూడో అక్షరం యతిస్థానం, అలాగే మత్తేభం పద్నాలుగోది పద్నాలుగో అక్షరం యతిస్థానం అవుతుంది. ఇక గణాల కోడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఉబచన మస శామ. ఇక్కడ చూడండి, ఉబచన మస శామ, ఉబచన మస శామ అంటే ఊ అంటే ఉత్పలమాల, బా అంటే భరణవ భరవ, చ అంటే చంపకమాల, నజబజ మా అంటే మస్ మస్ మత్తేభం, సా అంటే సబర్ణమయవ. మత్తేభానికి సబర్ణమయవ, ఉత్పలమాలకి భరణవ భరవ, చన ఉబచన మస శామ, ఉబచన మస శామ. ఊ అంటే ఉత్పలమాల, చ అంటే చంపకమాల, నజబజ వస్తుంది. ఉత్పలమాలకి భరణవ భరవ, చంపకమాలకి నజబజ, మత్తేబానికి సబర్ణమయవ, శార్దూలానికి మసజజ తతగా. ఇది గణాల కోడ్. ఉబచన మస శామ, ఉత్పలమాల భరణవ భరవ, చంపకమాల నజబజర, మత్తేబం మ మత్తేబం సవర్ణమయవ, శామ శార్దూలం మసజజ తతగా. అలాగే ఇక్కడ మొత్తం గణాల సంఖ్యకు ష ఒక కోడ్ ఉందండి. షా ఉమా చూసింది, షా ఉమా చూసింది, షా ఉమా, షా అనేది శార్దులం, శార్దులం పది, ఉమా ఈ రెండు కలిపి రాయండి. ఇది ఇరవై, ఇది ఇరవై, ఉమా ఇరవై, షా షా ఉమా చూసింది, చూసిందిలో చంపకమాల, షా ఉమా చూసింది ఇరవై ఒకటి అవుతుంది. ఓకే, శార్దులానికి పంతొమ్మిది అక్షరాలు, ఉత్పలమాలకి ఇరవై అక్షరాలు, మత్స్యబానికి ఇరవై అక్షరాలు, చంపకమాలకి ఇరవై ఒక్క అక్షరాలు. ఇలా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? Thank you, thank you for watching my videos. Thank you అండి, బాయ్.